ఇస్తినమ్మా వాయినం, తీసుకుంటున్నామ్మా వాయినం. గిదేంది మా శృతి వరలక్ష్మి వ్రతం అయిపోయినాక వాయినాలు పంచుతున్నాను అనుకుంటున్నారా? ఇవాళ రాష్ట్రంలో ఇదే హాట్ టాపిక్. ఓ లెక్క శ్రావణం పోయి భాద్రపదం వచ్చింది. గీ వాయినాల ముచ్చటేందని సోచాయిస్తున్నారా? ఎక్కువ ఆలోచించకుర్రి, గీ వార్త చూడుర్రి.
తెలంగాణ రాజకీయాలు మస్తు గరం మీద ఉన్నాయి పోండ్రి. అసెంబ్లీ ఓట్ల కారు గుర్తు మీద గెలిచి చెయ్యి పార్టీలకు దుంకిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఓ పది మంది, అలా పదవులు ఉంటాయో ఊడతాయో అని మస్తు టెన్షన్ మీద ఉన్నారట. నాలుగు ఆరాలల్లా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రంలో ఉన్న పెద్ద కోర్టు కూడా చెప్పే. ఒకవేళ స్పీకర్ సార్ డిసైడ్ చేయకపోతే ఎవ్వరు పిటిషన్ వేయకున్నా మేమే సుమోటో కింద తీసుకొని ఆ ఎమ్మెల్యేల లెక్కేందో తెలుస్తామని కోర్టు కూడా చెప్పింది. ఇక ఈ కథ ఇట్లా ఉంటే పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఏటేసే కార్యాన్ని కోర్టు చెప్పినట్టు జల్దీనా స్టార్ట్ చేయాలని అసెంబ్లీ కార్యదర్శిని కలిసి చెప్పొచ్చారు car party M L A Kaushik Reddy sir, K P Vivek sir. అయితే ఇంకా తెలంగాణ భవన్ లో మీటింగ్ పెట్టి పార్టీ మారిన వాళ్ళను పొట్టు పొట్టు అరుచుకున్నారు. కారు గుర్తు మీద గెలిచి చెయ్యి పార్టీలకు దుంకిన పది మంది ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు, పసుపు కుంకుమ పంపిండు కౌశిక్ రెడ్డి సారు. ఎందుకంటే మీకు దమ్ముంటే మీరు మొగోళ్ళైతే రాజీనామా చేసి ఉప ఎన్నికలలో మళ్ళా కొట్లాడి గెలువుర్రి, లేకుంటే ఈ గాజులు చీర కట్టుకొని పబ్లిక్ లో తిరుగుర్రి అని అరుచుకున్నాడు.
దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చూసిర్రు కదా, ఇక ఇది ఇట్లా ఉంటే దసరా పండుగ లోపలనే పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద వేటు పడితే మళ్ళా తెలంగాణలో ఓట్ల పండుగ వస్తది. మొదలు పార్టీ మారిన దానం నాగేందర్ సారు, కడియం శ్రీహరి సారు, తెల్లం వెంకట్రావు సార్ల ఎమ్మెల్యేల పదవులు పోతాయని అంటున్నారు. అయితే ఇంకా మిగిలిన ఏడుగురు కొలువులు కూడా ఊడతాయని చెప్తున్నారు. ఇక ఎటు దిక్కు చూసినా తెలంగాణలో మళ్ళా ఓట్లు వచ్చే కోపే కొడుతున్నది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక చదువుకున్న పొలగాండ్లకు కొలువులు రాలే, సర్కారు కొలువు చేస్తూ డిమాండ్లు తీరలే, అటు పింఛన్ పెరగలేదు, రైతు బంధు బంద్ అయింది, రుణమాఫీ సక్క కాకపాయే. పదేండ్ల కింద ఉన్నట్టే మళ్ళా కరెంటు కష్టాలు, ఎరువుల తిప్పలు, అన్నదాతల ఆత్మహత్యలు, ఇట్లా అంతా ఆగమాగం ఉన్నది రాష్ట్రం పరిస్థితి. ఈ పది నెలల్లో డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చిర్రు, లక్ష కోట్ల ఆమ్దాని వచ్చింది. మొత్తం లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఏడుకు పోయినాయో తెలియదు. పోనీ రాష్ట్రంలో ఏమైనా పని అయిందా అంటే లక్ష రూపాయల పని కూడా కాలేదు. మరి ఇంత కథ నడుస్తుంటే రేపు వచ్చే బై ఎలక్షన్లలో జనం ఓల కోట్లు వేస్తారో చూడాలి ఇక.